Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా popular TV network.
YSRCP మేనిఫెస్టోను విడుదల చేసింది. తాడేపల్లిలోని వైఎస్ఆర్సీపీ కేంద్ర పార్టీ అధినేత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మేనిఫెస్టోను ఆవిష్కరించారు. 2024 ఎన్నికలకు సంబంధించి 2 పేజీలతో వైసీపీ మేనిఫెస్టోను విడుదల చేసింది. ఉన్న సంక్షేమ పథకాలకే నిధుల పెంపుపై జగన్ దృష్టి సారించారు. 9 ముఖ్యమైన హామీలతో మేనిఫెస్టోను రూపొందించారు. అమ్మఒడి, విద్యా కానుక, మహిళలకు వైఎస్ఆర్ చేయూత వంటి పథకాలు. అమ్మఒడి పథకం కింద ఇస్తున్న 15,000 రూపాయలను 17,000కు పెంచుతున్నట్లు ప్రకటించారు. వైఎస్ఆర్ చేయూత పథకం 8 విడతల్లో 75,000 నుంచి 1,50,000 వరకు పెంచారు. 2 విడతల్లో పింఛన్లు 3,500 రూపాయలు చెల్లిస్తామని ప్రకటించారు. అనగా 2028 జనవరిలో 250 రూపాయలు, అలాగే 2029 జనవరిలో 250 రూపాయలు. వైఎస్ఆర్ Kapu Nestham 4 దశల్లో 60,000 రూపాయల నుంచి 1,20,000 రూపాయల వరకు పెంపు. వైఎస్ఆర్ సున్నా కింద వడ్డీ 3 లక్షల రూపాయల వరకు రుణాలు ఇస్తామని ప్రకటించారు. వైఎస్ఆర్ ఈబీసీలో 4 విడతల్లో 45,000 రూపాయల నుంచి 1,05,000 రూపాయలకు పెంపు. కళ్యాణమస్తు, షాదీ తోఫా కొనసాగుతున్నట్లు ప్రకటించారు. వైద్యం, ఆరోగ్యశ్రీని మరింతగా విస్తరిస్తామని ప్రకటన. రైతు భరోసా కింద ఇచ్చే సొమ్ము 13,500 రూపాయల నుంచి 16,000 రూపాయలకు పెంపు. అనగా కౌలు రైతులకు కూడా రైతు కొనసాగింపు. అవసరమైన ఇళ్ల స్థలాలు లేని వారికి ఇళ్లు, ఇళ్లకు భరోసా పట్టాలున్నాయి. అమ్మఒడి, విద్యా కానుక, మహిళలకు వైఎస్ఆర్ చేయూత వంటి పథకాలు కొనసాగుతున్నాయి. ఆటో, టాక్సీ, లారీలు కొనుగోలు చేసే వారికి వడ్డీ రాయితీ. ఆటో, టాక్సీ, లారీలకు 10 లక్షల రూపాయల ప్రమాద బీమా అమలు. లారీ డ్రైవర్లు, టిప్పర్ డ్రైవర్లకు కూడా వాహన మిత్ర వర్తింపు. వాహన మిత్రను 5 ఏళ్లలో 50,000 రూపాయల నుంచి 1,00,000 రూపాయల వరకు పెంపు. చేనేతలకు ఏడాదికి 24,000 రూపాయల చొప్పున 5 ఏళ్లలో 1,20,000 రూపాయలు. నాడు నేడు ట్యాబ్ల పంపిణీ కొనసాగింపు. 2025 నుంచి 1వ తరగతి I syllabus. ప్రతి నియోజకవర్గంలో స్కిల్ హబ్, జిల్లా డెకో కాలేజీ, తిరుపతిలో స్కిల్ యూనివర్సిటీ, స్విగ్గీ, జొమాటో లాంటి డెలివరీ కంపెనీల్లో పనిచేస్తున్న గీగా సెక్టార్ ఉద్యోగులు ప్రమాదవశాత్తు మరణిస్తే వైఎస్ఆర్ బీమా వర్తింపు. ఉద్యోగుల పిల్లలకు కూడా విదేశాల్లో ఉచితంగా చదువుకునేందుకు రుణాలు. ఎస్సీ ఎస్టీ కాలనీలకు కరెంట్, రాజధానికి సంబంధించి సీఎం జగన్ హామీలు. మళ్లీ అధికారంలోకి రాగానే విశాఖను రాజధానిగా చేస్తాం. రాష్ట్రానికి గ్రోత్ ఇంజిన్ గా విశాఖను తీర్చిదిద్దుతాం. అమరావతిని శాసన రాజధానిగా చేస్తాం. కర్నూలును న్యాయ రాజధానిగా అభివృద్ధి చేస్తాం. 2019 ఎన్నికల్లో ఇచ్చిన హామీల్లో 99% సాధించామని సీఎం జగన్ చెప్పారు. ఈ 5 ఏళ్ల పాలనలో ఇచ్చిన హామీలను నెరవేర్చడం ఆనందంగా కార్యక్రమం ముఖ్యమంత్రి YS Jagan ఇచ్చిన ప్రతి హామీని నెరవేర్చిన ఘనత వారికి దక్కింది. తన పాదయాత్రలో ఎన్నో కష్టాలు చూశానని, చదవాలని ఉన్నా చదవలేని తల్లుల పరిస్థితిని కళ్లారా చూశానన్నారు. తాను చూసిన పరిస్థితులకు పరిష్కారం కోసం ఈ 58 నెలల పాలనతో పనిచేశానని, పేదలకు సంక్షేమం అందించాలని, అర్హులను జల్లెడ పట్టి మరీ వెతికి సంక్షేమం అందించాం. ఎమ్మెల్యేలు గడప గడపకు వెళ్లడం ఎప్పుడూ జరగలేదు. ఏ నెలలో ఏ పథకం ఇస్తామో చెప్పి అమలు చేశామన్నారు. తాను సాధ్యమయ్యే హామీలు ఇచ్చి హీరోలా జనాల్లోకి వెళుతున్నానన్నారు. కోవిడ్ మహమ్మారి ప్రభావంతో రాష్ట్రంలో ఇబ్బందుల్లో ఉన్న ఆదాయం లేకపోయినా ఎలాంటి సాకులు చూపుతున్నారు. మేనిఫెస్టో అమలుకు ఎన్ని సమస్యలు వచ్చినా చిరునవ్వుతో ప్రజలకు తోడుగా ఉన్నామన్నారు. అర్హులకు మాత్రమే పథకాలను అందించామని, కులాలు పార్టీలు కూడా చూడకుండా మంచిని చేశామన్నారు. మేనిఫెస్టో అంటే పవిత్రమైన గ్రంథం, భగవద్గీత, బైబిల్, ఖురాన్గా భావించామని జగన్ చెప్పారు. గత 5 ఏళ్లలోనే మేనిఫెస్టోకు ప్రాధాన్యత వచ్చిందని, ప్రతి ప్రభుత్వ సూచన అధికారి దగ్గర మేనిఫెస్టో ఉంది. మేనిఫెస్టోను ప్రతి ఇంటికి పంపించామన్నారు. ఓ ప్రోగ్రెస్ కార్డు మాదిరి ఏం చేశామన్నది ప్రజలకు వివరించాం. మోసపూరిత హామీల్లో చంద్రబాబుతో పోటీ పడలేకపోయానని, చరిత్రలో చరిత్రహీనుడిగా మిగిలిపోకుండా ఉండేందుకు చేయగలిగింది మాత్రమే చెప్పానన్నారు. 2014 ఎన్నికల్లో ఇచ్చిన ఒక్క హామీని నెరవేర్చారా అని ప్రశ్నించారు. నిరుద్యోగులు, మహిళలు, రైతులను మోసం చేశారన్నారు. చంద్రబాబు హయాంలో 32,000 ప్రభుత్వ ఉద్యోగాలు ఇస్తే తమ ప్రభుత్వ హయాంలో 2,31,000 ఉద్యోగాలు ఇచ్చామన్నారు.